మచిలీపట్నంలో ప్రజాదర్బార్ నిర్వహిస్తున్నట్లు మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. నియోజకవర్గ ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకునేందుకే వారంలో ఒకరోజు కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన ప్రజాదర్బార్లో మంత్రి ప్రజల నుంచి నేరుగా అర్జీలు స్వీకరించారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పలు సమస్యల పరిష్కారం కోసం అధికారులతో ఫోన్లో మాట్లాడి చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
ఏంటో కనీసం వాళ్ళు వచ్చి చెప్పుకుంటాకి, గోడు చెప్పుకున్నా కూడా వినే పరిస్థితిలో ఆనాటి నాయకులు లేరు. కానీ అలాంటి పరిస్థితి ఉండకూడదని చెప్పి ప్రతి వారం శని ఆదివారాల్లో ఒకరోజు ప్రజా దర్బార్ ద్వారా ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి ఆ సమస్యలు ఎంతవరకు పరిష్కారం అనేది ఎప్పటికప్పుడు వారంలో ప్రతి వారం కూడా మానిటర్ చేసే విధంగా మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి కిందటి వారం స్టార్ట్ చేసాం. దాదాపు 300 మంది పైన లాస్ట్ టైం వచ్చారు. 260 అర్జీల్ని ఆ రోజున మేము మొత్తం కూడా, అంటే అందులో కొన్ని మామూలుగా గ్రామ సమస్యల మీద వచ్చారు, కొన్ని పర్సనల్ సమస్యల మీద వచ్చారు. ఇలాంటి సమస్యలన్నీ కూడా దేని దాన్ని సెగ్రిగేట్ చేసి డిపార్ట్మెంట్ వైజ్గా రెవెన్యూ కానీ, పోలీస్ కానీ, అలాగే మున్సిపల్ సమస్యలు కానీ, టిడ్కో ఇలాంటివన్నీ కూడా దేని దాన్ని చేసాం. రెవెన్యూ అన్నీ కూడా ఇమీడియట్గా స్పాట్లో పరిష్కారం అవ్వగలిగినాయి. పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడి పరిష్కారం చేయగలిగినాయి.
దయచేసి గమనించండి, క్యూలో ఉన్న వాళ్ళని తోసుకోవద్దు, కొద్దిగా సైలెంట్గా ఉండండి.
దాదాపు ఒక 100 సమస్యల్ని అదే రోజు పరిష్కారం చేసాం. మిగిలిన 167 సమస్యలు కూడా దాదాపు డిపార్ట్మెంట్ల వారీగా దాంట్లో దాదాపు 15-20% ఆన్లైన్లో వెంటనే ఇమీడియట్గా స్పాట్లో అయిపోయినాయి. మిగిలినవి కూడా డిపార్ట్మెంట్ల వారీగా పంపించడం జరిగింది. ఎందుకంటే మెయిన్ టిడ్కో ఎక్కువ ఉన్నాయి. టిడ్కో సమస్యలన్నీ కూడా.